Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను ఒక మంచి G plus one house అయితే సేలింగ్ అయితే తీసుకొచ్చానండి. ఇది జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్కే మనకి బస్ స్టాప్ ఉంటుందండి. త్రీ పోర్షన్స్ అయితే ప్రెజెంట్ అయితే వీళ్ళు రెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ వరకు అయితే వీళ్ళకైతే వస్తున్నట్టు వీళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ నియర్ ఇది కొంపల్లి మున్సిపల్ ఆఫీస్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్లో, బస్ స్టాప్కి వన్ కిలోమీటర్లో, త్రీ పోర్షన్స్కి రెంటల్ మంత్లీ ఇన్కమ్ అయితే ఎయిటీన్ థౌజండ్ వరకు అయితే వస్తున్నట్టు చెప్తున్నారు. ఇది మనకి ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేయలేదు, కానీ మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మనకైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. నేనైతే కనుక్కొని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలానే దీని యొక్క ప్రైస్ చూసుకుంటే మనకి కేవలం తొంభై లక్ష తొంభై రెండు లక్షలకే ఓనర్ ఇస్తున్నట్టు మనకైతే ఒక సమాచారం అయితే రావడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్గా ఉంటే మనకు నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలి, అది కూడా మంచి కొంపల్లిలో మంచి ఏరియాలో కావాలనుకుంటే మీరైతే మనని కాంటాక్ట్ అవ్వచ్చు. Monthly rental income eighteen thousand వరకు వస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. Thank you.